మీరు ఎప్పుడైనా హార్ట్బర్న్ ఆ ఛాతిలో మంటతో ఎప్పుడైనా బాధపడ్డారా? సో మీరు ఒక్కళ్ళే లేరండి, మన ఇండియాలో ప్రతి ఐదుగురులో ఒకళ్ళు ఇలాంటి సిమ్టమ్తో బాధపడుతున్నారు. దీన్నే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటారు. ఇది మనం స్పైసీ ఫుడ్స్, ఆయిలీ ఫుడ్స్, లేకపోతే జంక్స్ లేట్గా రాత్రిపూట, అర్ధరాత్రిపూట తిన్నప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ అనేది 50% పెరిగే అవకాశం ఉంది. సో ఇలాంటి గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ సిమ్టమ్కి ఒక చిన్న చిట్కా చాలా బాగా పనిచేస్తుందని సైంటిఫికల్గా ప్రూవెన్ అయింది. మనం ఎప్పుడైనా ఇలాంటి సిమ్టమ్స్ ఫేస్ చేసినప్పుడు ఇమీడియట్గా ఒక షుగర్ ఫ్రీ చూయింగ్ గమ్ కనుక మనం 30 నిమిషాలు కనుక నమిలితే మనకి 50% ఇలాంటి సిమ్టమ్స్ తగ్గుతాయని అధ్యయనాలు చెప్తున్నాయి. సో ఎట్లా అంటారా? సో మనం బాగా చూ చేయడం ద్వారా మనకి సెలైవా అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. ఈ సెలైవా అనేది మన యాసిడ్ ఈ ఫుడ్ పైప్లోది క్లియర్ చేస్తుంది. అంతేకాకుండా సెలైవాలో ఎక్కువ ఆల్కలై ఉంటుంది, అంటే బైకార్బోనేట్ ఎక్కువ ఉంటుంది. ఇది యాసిడ్ న్యూట్రలైజ్ చేయడమే కాకుండా ఫుడ్ పైప్లో యాసిడ్ని క్లియర్ చేస్తుంది. సో ఎలాంటి చూయింగ్ గమ్స్ని యూజ్ చేయాలంటే షుగర్ ఫ్రీ చూయింగ్ గమ్స్ని యూజ్ చేయాలి, లేకపోతే మనకి పళ్ళు పాడే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా మింట్ ఫ్లేవర్ని యూజ్ చేయొద్దు. మింట్ ఫ్లేవర్ యూజ్ చేస్తే మనకి లోవర్ ఈసోఫేజియల్ స్పింక్టర్ అనేది రిలాక్స్ అయ్యి ఇంకా ఎక్కువ ఎసిడిటీ పెరిగే అవకాశం ఉంది. Next time heartburn feel అయినప్పుడు ప్యానిక్ అవ్వద్దు. ఇలాంటి sugar free and mint free chewing గమ్ని నమలడం ద్వారా మీ ఎసిడిటీ ఆర్ గ్యాస్ ప్రాబ్లమ్ని ఎఫెక్టివ్గా, సైంటిఫిక్గా, న్యాచురల్గా తగ్గించుకోవచ్చు.